రాత్రిపూట అంతా కూడా కంప్లీట్ అయిపోతాయి. అన్నం కాస్త కొద్దిగా ఏమన్నా గిన్నెలో మిగిలితే ఈ కొద్దిగా కదా అని చెప్పేసి దాన్ని సింక్లో పడేయకుండా ఆ అన్నం మిగిలింది కొద్దిగా అయినా సరే ఒక చిన్న బౌల్లో తీసి పెట్టి మూత పెట్టి ఉంచండి. ఆ అన్నం గిన్నె నిండా నీళ్లు నింపి పెట్టండి. వాస్తవం ఇది, ప్రాక్టికల్గా అన్నమాట తెలియచేయటం. ఏ విధంగా అయితే నేను దినదిన వృద్ధి చెందటము, ఎందుకంటే అందరూ కూడా కష్ట సుఖాలన్నీ కూడా జీవితంలో ఉంటాయి. కష్టపడి పైకొచ్చినటువంటి వారు దాన్ని కాబట్టి తెలియచేయటం, ప్రాక్టికల్గా గతం మర్చిపోకూడదు అన్న విశ్వాసంతో తెలియచేయటం. అన్నం గిన్నె నిండా కూడా నీళ్లు నింపి పెట్టండి. ఎప్పుడు కూడా అన్నాన్ని గిన్నెని అలా అంట్లలో పడేయకూడదు. అన్నం కొంచెం మిగిలినా సరే అన్నం పరబ్రహ్మ స్వరూపం, దాని మీద మూత పెట్టుంచండి. డెఫినెట్గా రాత్రిపూటట అమ్మవారు వచ్చి చూసి వెళుతుందట, వీడింట్లో ఉన్నదా లేదా అని చెప్పేసి. ఏమో అమ్మవారికి ఆకలే మన ఇంటికే వస్తుందేమో మనకు తెలియదు కదా, అందుకని శాస్త్రానికైనా కొంచెం పెట్టుంచండి.